కన్యారాశి వారికి కాలం అంతంత మాత్రపు ఫలితాలే అందించటం నిరాశ, నిస్పృహకి కారణమవుతుంది. మనం పడే కష్టం మాత్రం 150% ఉంటుంది, ఫలితం మాత్రం 50% చేతికి అంది వస్తుంది. ఎవ్వరూ చేయలేనటువంటి పరిస్థితుల్లో కూడా మనం కష్టపడి కొన్ని ప్రాజెక్టులని గట్టెక్కించటము, ఎవరూ చేయనంత విధంగా మనం శ్రమించి పనులు చేసినప్పటికీ పై అధికారుల ద్వారా మెప్పుని పొందలేనటువంటి పరిస్థితులు, ప్రయోజనాలు ఆఖరి నిమిషంలో చేదాటి వేరొకరికి వెళ్ళటం మానసికంగా కృంగదీసే అంశంగా మారుతుంది. ఎన్నోసార్లు ఈ విధంగా జరిగింది. ఈ రకమైనటువంటి పరిస్థితి నాకే ఎందుకు తరచుగా ఏర్పడుతుంది అని భాగోద్వేగాలకు గురవుతారు. దూర ప్రాంతం నుంచి విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. గృహంలో వస్తువులకు సంబంధించినటువంటి రిపేర్లు మళ్ళీ మళ్ళీ కొనుగోలు చేయవలసినటువంటి పరిస్థితులు తరచుగా ఏర్పడవచ్చు. ఒకసారి తీసుకున్నాము, మనకు అది సరిపోతుందిలే అని అనుకోవటము, ఇది మళ్ళీ సరిపోవటం లేదు, మళ్ళీ ఇంకొకటి కొనుగోలు చేయాలి, ఈ రకమైనటువంటి మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ప్రధానంగా ఇంట్లో ఉన్న వారికి సంతృప్తి అనేది లేదు. మనం ఏది కొనిస్తే అది వాడుకొని ఉండొచ్చు కదా, లేదు దీనికన్నా మంచిది కావాలి, లేదు దీనికన్నా ఇంకా మంచిది కావాలి, ఈ రకమైనటువంటి ఆశాజీవుల వలన మీరు ఎక్కువగా ఇబ్బందులు పడటము, మాటలు విమర్శలు ఎదుర్కోవటం అనేది సంభవించవచ్చు. ఏది ఏమైనప్పటికీ అక్కర్లేని ఖర్చులకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఆడంబరమైనటువంటి జీవితాలు మనకెవ్వరికీ అవసరం లేదు. ఉన్న దాంట్లో సర్దుకొని ఉండగలిగితే అందరం బాగుండగలుగుతాము. ఈ సూత్రాన్ని నమ్మగలిగితే ఆర్థిక పరిస్థితుల్లో ఖచ్చితమైనటువంటి మంచి మార్పులు ఏర్పడతాయి. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహన సంబంధమైన విషయాలు అనుకూలిస్తాయి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు చేయాలనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. తరచుగా ప్రయాణాలు చేయటము, వైద్యులను కలవటము, కొంతమందికి ఆరోగ్య పరీక్షలు చేయించడము, వాళ్ళ నిమిత్తము మీ చేతిలో ఉన్న ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు మీకు డబ్బులు ఇస్తాము, ముందర మీరు డబ్బులు అడ్డం పెట్టండి, ఈ రకమైనటువంటి మాటలే ఎక్కువగా ఉంటాయి. మీ దగ్గర డబ్బులు లేనట్లయితే 2 అడుగులు వెనక్కి వేయండి. నా దగ్గర లేవు, మీరిస్తే నేను చేయించగలుగుతాను అన్న ఆలోచన, చిన్న మాట నెమ్మదిగా చెప్పే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఏదో ఇస్తామన్నారు కదా అని మీరు పర్సనల్ లోన్స్, నగలు తాకట్టు పెట్టి రుణాలను మాత్రం చేయవద్దు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని, అమ్మవారి నామాలను క్రమం తప్పకుండా చదవండి. చిన్నపిల్లల చేత అమ్మవారికి కీర్తనలు పాడించండి. తద్వారా మంచి ఫలితాలనేవి సంప్రాప్తిస్తాయి. ఇంట్లో ఒక రకమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇది గ్రహించండి. మార్పు అంటే ఏదో డబ్బులు రావటము లేదా ఒకింటికి 10 ఇళ్ళు కొనుక్కోవటం, ఈ రకమైన మార్పు కాదు. మనం అద్దింట్లో ఉన్నా కూడా సంతోషంగా ఉండటం, మానసిక వికాసం ఉండటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయము. ఈ రకమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. బాలపూజ చేయగలిగితే అమ్మవారి అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు. అవకాశం ఉన్నవారు 5 ఏళ్ల నుంచి 9 ఏళ్ల వయసు గల పిల్లలను చేరదీసి అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకు కావలసినటువంటి పదార్థాలను వండి వాళ్ళకి తినిపించండి. బలవంతం మాత్రం చెయ్యొద్దు. ఆఖరణ వాళ్ళ ఆశీర్వచనం అత్యంత ముఖ్యమైనదన్న విషయాన్ని గ్రహించండి.